దిక్కులు చూస్తున్నారు అని మీ బాధను అర్థం చేసుకున్నారా ఏమో, పూర్తిగా చెప్పకుండా కొంచెమే సగమే చెప్పినారేమో అనిపిస్తూ ఉంది. ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం లేని. యాక్చువల్గా చాలా బాగా చక్కగా
తీసుకొని అంటే వాళ్ళు ఏదైనా ఒక పార్టీ పెట్టుకున్నప్పుడు అక్కడ డ్రగ్స్ తీసుకొని పట్టుబడతా ఉన్నారు. పెద్ద పెద్ద సినిమా హీరోయిన్లు హీరోలు కూడా పేర్లు వినపడతా ఉంటాయి మనకి టీవీలో. ఈ మధ్య కాలంలో ఈ ఐదారు నెలల మధ్య కాలంలో కూడా వినపడ్డాయి. వాళ్ళు అక్కడ డ్రగ్స్ సేవిస్తూ దొరికారు అని వేదంగా గొప్ప గొప్ప వ్యక్తులు వాళ్ళ పార్టీకి ఆ పార్టీకి ఏదైనా ఒక పార్టీ పెట్టుకుంటారు బర్త్డే ఫంక్షన్లో ఇలాంటివి. అట్లా ఆ పార్టీకి వచ్చిన ఆ పెద్దలు కొంతమంది లేకుంటే యువత కానీ తీసుకొని పట్టుకుంటారు అని మనము టీవీ న్యూస్లో కూడా చూస్తూ ఉన్నాం. మరి అది ఎట్లా వచ్చిందంటే ఆ బిజినెస్ చివరికి చాక్లెట్ల రూపంలో కూడా వాటిని తయారు చేస్తూ ఎవరన్నా అడిగితే ఇవి చాక్లెట్లు అని చెప్పేసి మన మామూలు అంగళ్ళలో కూడా సరఫరా చేస్తూ ఉన్నారు. అంటే చిన్నపిల్లలు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా వాటికి అలవాటు పడేటట్టు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అనేక రూపాల్లో ఈ మత్తు పదార్థాలన్నింటినీ సప్లై చేసి మన విద్యార్థి లోకాన్ని కానీ ముఖ్యంగా యువతను కానీ బాగా చెడగొట్టి వాళ్ళేమో కోట్లు సంపాదిస్తున్నారు. దానివల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి. మరి ఆరోగ్యం చెడిపోతుంది, లివర్ చెడిపోతుంది, అనేక మన అవయవాలన్నింటినీ దెబ్బతీస్తుంది. అదేమో మత్తులో ఉంటుంది, బాగా ఆనందాన్ని ఇస్తుంది, కానీ దానికి బానిసలుగా మారిపోయి చివరికి ఏమవుతుందంటే వాళ్ళ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని చనిపోయే ప్రమాదం ఉంది. ఒకప్పుడు సారాయి, బ్రాంది ఇలాంటి వాటిని సేవిస్తుంటే అది కొంచెం అంత తొందరగా దెబ్బతీసేది కాదేమో. ఈ మాత్రం ఈ నరాల వ్యవస్థ మీద బాగా ఎక్కువగా పనిచేసి తొందరగా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటి నుంచి దూరంగా యువతను దూరంగా ఉంచాలి, మేల్కొల్పాలి, దీని మీద ఉక్కుపాదం మోపాలి అని ఒక సైడ్ పోలీస్ వ్యవస్థను బాగా బలోపేతం చేస్తున్నారు. ఇలాంటి కేసు ఉంటే ఏమైనా పట్టుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే డాక్టర్ల నుంచి కూడా కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నారు బాగా. ఇలాంటివి సేవిస్తే ఏమవుతుంది, మీ ఆరోగ్యం ఎలా దెబ్బతింటుంది అని ఇలా డాక్టర్ల రూపంలో కౌన్సిలింగ్ ఇస్తూ పోలీసు లాంటి ఇలాంటి పోలీస్ వ్యవస్థ ద్వారా వీరి ద్వారా జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ కేసులు పెట్టేసి అరికట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి అలాంటి వాటి గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా మాట్లాడడానికి చట్టాలు ఎలా ఉన్నాయి, ఆ చట్టాల ద్వారా వీటిని ఎట్లా అరికట్టవచ్చు, మీరు మీరంటే యువతులు కాబట్టి, ఇక్కడ అమ్మాయిలు కాబట్టి మీకేమీ అటువంటి ప్రాబ్లం లేదు, కానీ కొంచెం బాయ్స్.
కాలేజీలు, కొంచెం డిగ్రీ స్థాయి అలాంటి కాలేజీల్లో అయితే అక్కడక్కడ ఉంది ఉంది కానీ మనకు ఇంకా సిటీలలో ఉంది ఎక్కువగా. మనలాంటి రూరల్ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలకు ఇంకా రాలేదు. అది అది సంతోషం. మరి అలాంటివి తీసుకుంటే ఎలాంటి చట్టాలు ఉంటాయి, వాటిని ఏ విధంగా మనము తెలుసుకోవాలి అని చెప్పడానికి మన ఎక్సైజ్ సిఐ చెన్నారెడ్డి సార్ గారు వచ్చారు. సార్ గారు తన ప్రసంగాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. డ్రగ్స్ గురించి మనం రెండు రకాల డ్రగ్స్ వల్ల వచ్చే డ్రగ్స్ ఎలా దొరుకుతాయి, ఏమేమి దొరుకుతాయి, ఎలాంటి పరిస్థితులు సమాజంలో మనకు ఉన్నాయి, వాటి వల్ల వచ్చే అనర్థాలు ఏంటి, వాటిని తీసుకోకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మనం ఈరోజు రెండు విషయాలు మాట్లాడుకున్నాం. సో నేను ప్రధానంగా ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి అంటే మన ఏరియా ఒక ఏరియాలో ఒక రకమైన పద్ధతులు అలవాట్లు ఉంటాయి. సో ఆ పద్ధతులకు అలవాటుగా అలవాటు పడగా అక్కడ లిక్కర్ కన్సంప్షన్ కానీ మద్యపానాలకు అలవాటు పడడం కానీ అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు వైజాగ్ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా గంజాయి అనేది దొరుకుతుంది. అంటే ఆ గంజాయి అనేది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి సరఫరా అవుతూ అది రాను రాను అంటే మన మనకి దాదాపు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సరఫరా అవుతుంటే దాని వాడకం ఏ విధంగా ఉందో మనం గమనించాలి. అదేవిధంగా కొందరు దీన్ని వ్యాపారంగా చేసే పరిస్థితి ఉంది. అంటే కొందరు కొందరు వ్యక్తులు దీన్ని వ్యాపారంగా కొన్ని ఎకరాలు వేల ఎకరాలు లీజు తీసుకొని అక్కడే పండించి దాన్ని ట్రాన్స్పోర్టేషన్ చేసి ఒక వ్యాపారంగా చేస్తున్నారు. సో అలాంటి పరిస్థితులు నుంచి బయటపడడానికి గవర్నమెంట్ ముఖ్యంగా ఈ మధ్య మనం చూసేవాళ్ళు లీగల్ అనేది ఒక టీంని ఫామ్ చేసింది స్టేట్ వైడ్. ప్రతి జిల్లా కూడా లీగల్ టీం కూడా పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ ప్రతి జిల్లా నుంచి వాళ్ళు ఆపరేట్ అంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక లీగల్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్లో మొత్తం జిల్లా కవర్ చేస్తూ ఎక్కడెక్కడ డ్రగ్స్ ఉన్నాయో వాటి మీద పూర్తిగా నివారించాలి. అలాంటి వాటిని దూరంగా ఉంచాలి. ఎవరైనా మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తూ అదేవిధంగా అమ్ముతూ పట్టుబడితే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది, కేసులు నమోదు చేయడం జరుగుతుంది. సో చాలా గట్టి గట్టిగా ఉండాలి. అంటే చట్టం ఎట్లా అంటే ప్రజెంట్ ఇంతకుముందు మనం చూసే ఉంటాం, ఈ మధ్యకాలంలో పేపర్లో తర్వాత టీవీలో చూసాం, రేవ్ పార్టీలని, ఆ తర్వాత రకరకాల పార్టీలు చూసాం. డ్రగ్స్ తీసుకు అమ్మడమే కాదు, డ్రగ్స్ తీసుకోవడం కూడా నేరమే గుర్తుంది. డ్రగ్స్ అమ్మడమే కాదు, డ్రగ్స్ మనం తీసుకున్నప్పుడు మన బాడీలో అది బ్లడ్ బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. సో టెస్ట్ చేస్తే పాజిటివ్ అని వస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో అందరూ ముద్దాయిపోతున్నారు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, డ్రగ్స్ అమ్మడమే కాదు, తీసుకోవడం కూడా నేరమే. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేది ఈ ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ నుంచి ఎక్కువ మంది ఈ లిక్కర్కి అలవాటు పడడం జరుగుతుంది. అంటే బీర్ తాగడం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అది సిగరెట్తో మొదలై, బీర్ సిగరెట్తో మొదలై లాస్ట్కి గంజా. ఈ మధ్యకాలంలో చూసాం, ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఇయర్స్ పిల్లగాళ్ళు కూడా ఈ సారాయి ఫైండ్ అవుట్ అయ్యారు. అంటే మనం ఏ విధంగా వెళ్తున్నాం, మన కల్చర్ ఏంటి, మన సంస్కృతి ఏంటి అనే పరిస్థితి నుంచి మనం ఏ దానికి అలవాటు పడుతున్నాం, మన యొక్క జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. అంటే ఇక్కడంతా ఉమెన్ చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి, అంత గర్ల్స్ చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి ఈ ప్రాబ్లం ఎవరికి ఉండదు. కానీ ఇది ఎందుకు చెప్తున్నామంటే ఏదైనా మార్చే శక్తి మీకు ఉంది, ఏదైనా మీరు మార్చే శక్తి మీ గర్ల్స్ మాత్రమే ఉంది. ఇంట్లో మన ఇంట్లో జరగచ్చు, పక్కింట్లో జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు. మన మన సరౌండింగ్స్లో ఉన్న పరిసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చుకునే శక్తి మీ అందరికీ ఉంది. సో మన ఇంట్లో ఎవరైనా మందు తాగుతున్నా, లేదంటే వేరే ఏదైనా సిగరెట్ తాగుతున్నా, వాళ్ళు మీరు పట్టుబట్ట ఖచ్చితంగా మానేస్తారు. అంటే మీకు అంత పవర్ ఉంది, గుర్తుపెట్టుకో. సో కాబట్టి ఏంటంటే మన ప్రతి ఒక్కరూ గుర్తించండి, మనకి ఏమైతే అనుకుంటున్నామో ఈ డ్రగ్స్ అనేది మన మానవ ఆరోగ్యానికి ఎంత ప్రమాదం అంటే ఇది తీసుకోవడం సపోజ్ నాటుసారా అనేది ఉదాహరణ చెప్తాము, మనకి పెద్దగా తెలియదు, నాటుసారా చెప్తాము. మీరు నాటుసారా అనేది ప్రొహిబిట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రొహిబిట్ చేశారు, అంటే నిషేధించారు. ఈ నిషేధించినప్పుడు కూడా కొంతమంది వ్యక్తులు దీన్ని వ్యాపారంగా చేసుకుని ఆ తాగే అలవాటు వాళ్ళని వాళ్ళకి తక్కువ రేటు ఇవ్వడం, దాన్నే డైల్యూట్ చేసి మళ్ళీ వాటర్ పోసి ఇవ్వడం, ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ రోజు రోజు వాళ్ళకి శరీర ఆరోగ్యం క్షీణించి స్కెలిటన్ లాగా తయారైపోతారు, లాస్ట్ లాస్ట్కి చివరిగా చనిపోవడం. సో అలాంటి పరిస్థితుల నుంచి అంటే అది కూడా ఒక డ్రగ్గే, ఆల్కహాల్ is also drug. అది తీసుకోవాల్సింది తీసుకుంటే డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ మేడం తీసుకోవాల్సింది తీసుకుంటే బాడీకి ఏ ప్రభావం ఉండదు. అది మోతాదు మించి తీసుకున్నప్పుడు మాత్రమే మీలో మీ ఒంట్లో ఉన్న ఆర్గాన్స్ అన్ని చెడిపోయి ఒకటి ఒకటి లంగ్స్ మొదలై ఇంకొకటి ఒకటి చెడిపోయి మనం చూస్తుంటాం. ఇక్కడ టీవీలో మనం సినిమా సినిమా కంటే ముందు చూస్తున్నాం, యాడ్స్ వస్తాయి, గుట్కా ఇప్పుడు మహేష్ అవన్నీ ఏంటి, అది కూడా డ్రగ్గే, అవునా కదా? గుట్కాలు ఉన్న ఈ ఆల్కహాల్ తీసుకునే ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే మీరు గమనించాలి, సిగరెట్ కానివ్వండి, అదేవిధంగా ఆల్కహాల్ అంటే ఏదైనా కానీ లిక్కర్ బాటిల్ కానివ్వండి, దాన్ని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఇది మీరు ఇది మీరు తాగద్దండి అని చెప్తున్నారు. లిక్కర్ is injurious to health మనం చూస్తున్నాం, స్మోకింగ్ is injurious to health అని అంటున్నాం, కానీ మనం ఏం చేస్తున్నాం, తాగుతున్నాం, అవునా కదా? గవర్నమెంట్ అనేది ఇది అలవాటు డ్రగ్ కింద అలవాటు చేశారు. అంటే సిగరెట్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, అలవాటు డ్రగ్స్ అంటే దాన్ని తగినంత వరకే తీసుకోవాలి. అది మించి ఇప్పుడు ఈరోజు ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలి, రేపు ఒక వారం తర్వాత రెండు వాటర్ కావాల్సి వస్తుంది. అలా రోజు రోజుకి పెరుగుతుంది వాళ్ళ కెపాసిటీ. పెరిగిన పెరిగినప్పుడు ఏమైందంటే నీకు కిక్కు దొరకదు ఒక వాటర్ బాటిల్, ఆ కన్జంప్షన్ అనేది పెరుగుతుంది. వాడు పూర్తిగా దానికి బానిసై రేపు పొద్దున ఇంట్లో సంసారం, ఇంట్లో కుటుంబంలో గొడవలు వస్తాయి, ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది, ఆరోగ్యపరంగా నష్టపోవాల్సి వస్తుంది. అందుకోసం ఏంటంటే ఇలాంటి వారి కోసం కౌన్సిలింగ్ సెంటర్ పెట్టారు జిల్లా. అదేవిధంగా డీ అడిక్షన్ సెంటర్లు పెట్టారు. డీ అడిక్షన్ సెంటర్లో పెట్టి ఒక పది పదిహేను రోజులు అక్కడే ఉండి వాళ్ళ ఫుడ్ అన్ని సప్లై చేసి వాళ్ళ హెల్త్ పూర్తిగా క్యూర్ అయ్యే విధంగా మన కడపలో మూడు సెంటర్లు ఉన్నాయి ప్రజెంట్. సో అలాంటి వాళ్ళు ఎవరైనా మన దృష్టిలో ఉంటే అలాంటి వాటికి డీ అడిక్షన్ సెంటర్ పంపించి ఇక్కడ పదహైదు పదహైదు ఇరవై రోజుల నుంచి ట్రీట్మెంట్ ఇస్తారు. అదేవిధంగా ఫుడ్ అని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో అలాంటి వాటి నుంచి బయటపడడానికి కౌన్సిలింగ్ సెంటర్ ద్వారా మార్చడం జరుగుతుంది. తర్వాత మనం ప్రధానంగా మనం చూస్తున్నాం గంజాయి కానివ్వండి, అదేవిధంగా ఈ మనం జనరల్గా సాధారణంగా మనం మాట్లాడుకుంటే మన దాదాపు ఇండియాలో దాదాపు ఇరవై కోట్ల మంది వరకు డ్రగ్స్ వాడుతున్నారు. ఇరవై కోట్ల మంది వరకు అంటే చూడండి ఎంతమంది పాకిపోయింది. మన మన సంస్కృతి ఏంటి, మన కల్చర్ ఏంటి, మనం ఏ మనం ఎప్పుడు ఒక ఒక మెసేజ్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈరోజు మనం మెసేజ్ తీసుకునే పరిస్థితికి వచ్చాము. అంటే ఇండియా అనేది ఒక ఒక అంటే స్పిరిచువల్
కాలేజ్ అన్నాడు. సరే డిగ్రీ కాలేజ్ పిల్లలు ఉంటారేమో ఏమన్నా చెప్దాంలే అనుకున్నాను. ఇంటర్ పిల్లలకి మేడం అన్నాడు. మీకు అలాగే అనిపిస్తుందా? మాకెందుకురా బాబు ఈ తలకాయ నొప్పి, మాకెందుకు చెప్తున్నారు అని అనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే నేను అక్కడ కూర్చొని అబ్జర్వ్ చేస్తున్నాను, సగం మంది ఆకాశం చూస్తున్నారు, సగం మంది చెట్లు చూస్తున్నారు, సగం మంది ఎప్పుడు వదులుతారా అని చూస్తున్నారు. సో నేను కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడానికి నేను రాజుని అడిగాను, అసలు ఎందుకు రాజు వాళ్ళకి ఎందుకు చెప్పాలి అని అడిగాను. నన్ను కన్విన్స్ చేయడానికి ఒక మూడు పాయింట్లు చెప్పాడు. ఆ మూడింటి ఆధారంగానే నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు మీకు చెప్పాలని. ఫస్ట్ పాయింట్, వీళ్ళందరూ ఇప్పుడు మీరు చూడడానికి బేబీ సినిమా చూస్తారు అందరూ, అందరూ హీరోయిన్గా ఉంటారు మేడం, అమాయకంగా బస్తీలో పిల్లలు లాగా. రేపు వీళ్ళందరూ సిటీస్కి వెళ్తారు, ఇంజనీరింగ్ చదవడానికి, మెడిసిన్ చదవడానికి, వేరే ఏదైనా చదవడానికి హయ్యర్ సిటీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ ఏం జరుగుతుంది, సో ఈ డ్రగ్స్ ఎలా ఉంటాయి, వాటి వల్ల మేము ఎలా ఎఫెక్ట్ అవుతాము, దాని గురించి ఖచ్చితంగా ఇంటర్ పిల్లలందరికీ తెలియాలి అని ఫస్ట్ పాయింట్ చెప్పాడు. That impress మీ. కరెక్టే కదండి? తెలుసుకోవాలా వద్దా? ఇప్పుడు అంటే మీరంతా చిన్న చిన్న పిల్లలు, మీకు ఏమంత అవసరం ఉండదు. బట్ నెక్స్ట్ లైఫ్లో మీరు ఫ్యూచర్కి వెళ్ళిన తర్వాత మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది. సెకండ్ పాయింట్ చెప్పాడండి, ఎవరు మేడం ఎవరింట్లో ఆల్కహాల్ తాగని వాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నాన్నలో, బ్రదర్స్, పెద్దనాన్నలో ఎవరో ఒకళ్ళు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా మందు సిగరెట్కి అడిక్ట్ అయిన వాళ్ళు, బానిసైన వాళ్ళు ఉంటారు మేడం. అది వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎలా వాళ్ళని కరెక్ట్ చేయాలి, వాళ్ళకి కనీసం హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఈ పిల్లలకి ఉపయోగపడుతుంది అని చెప్పారు. కరెక్టేనండి? మీరు తెలుసుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కు, మీ రిలేటివ్స్లో ఎవరన్నా ఇలా అడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని మీరు కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. థర్డ్ వన్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్, నాలెడ్జ్. ఇప్పుడు పుస్తకంలో ఉన్న ప్రతిదీ మీకు ఉపయోగపడుతుందని కాదు, కాకపోతే మీరు తెలుసుకోవాలి. అంటే నాలెడ్జ్ కోసం ఇది ఏంటి, అసలు డ్రగ్స్ అంటే ఏంటి, మన బాడీ మీద ఎలా ప్రభావితం చేస్తాయి, మన హెల్త్ మీద ఎలా ప్రభావితం చేస్తాయి అనేది మీరు తెలుసుకోవాలి. That is the third point, knowledge. Knowledge కోసం మీరు వినాలి. వింటారా?
సో ఈ మూడు మాటలు ఇంట్రెస్ట్ కోసం స్టార్ట్ చేశాను. Then main టాపిక్లోకి వెళ్దాం. డ్రగ్స్ అంటే ఏంటి అసలు? మీకు ఏం తెలుసు డ్రగ్స్ అంటే? నువ్వు చెప్పు పాప. ఫస్ట్ లైన్ ఫస్ట్ రో అంటే ఇంట్రెస్ట్ పిల్లలు అని అనమాట. డ్రగ్స్ అంటే ఏంటి, నీకు ఏం తెలుసు? ఏమున్నాయి డ్రగ్స్ అంటే? ఇంతసేపు సార్ వాళ్ళు చెప్పింది ఏం వినలే, గమ్మున కూర్చున్నారు అందరూ.
యూటర్న్ తీసుకోమ్మా, ఎలా తిరిగి చెప్పు.
చెప్పు. మత్తు పదార్థాలు ఏమేమి ఉన్నాయి? మత్తు పదార్థాలు ఒకటి ఫస్టే అసలు మనం ఎప్పుడు వినని పదం కొకేన్ చెప్పేసింది ఆ పాప. సో మే సో మేజర్గా మత్తు పదార్థాలు వచ్చేసి మా ఏదైనా అధిక మోతాదులో తీసుకునేది మత్తు పదార్థంగా మనం చెప్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఆల్కహాల్. అందరూ చాలా వరకు ఎక్కువ మంది తీసుకునేది వచ్చి ఆల్కహాల్. అది మనం ఫస్ట్గా డిసైడ్ చేసే మత్తు పదార్థము. సెకండ్ వచ్చేసి నికోటిన్, అంటే సిగరెట్స్లో ఉండేది. అది మనం సెకండ్, అంటే సెకండ్ హైయెస్ట్ ఎక్కువగా తీసుకునేది నికోటిన్. ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇవన్నీ చాలా రేర్ అనమాట. కొకైన్, హెరాయిన్, మెఫెంటమైన్, ఎక్టాసి అంటే ఇవన్నీ చాలా రేర్ డ్రగ్స్. అంటే మీరు ఓన్లీ సిటీ కల్చర్స్లో లేదా హయ్యర్ పబ్స్లో వీటిల్లో చూసేటివి ఇవన్నీ, కొకైన్, హెరాయిన్ అవన్నీ మీకు చాలా తక్కువ తెలిసి ఉంటాయి. మేజర్గా వచ్చేసి వచ్చేసి మనం ఆల్కహాల్ అండ్ నికోటిన్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఓకే, అసలు డ్రగ్ అడిక్షన్ అంటే ఏంటి అని చెప్తాను ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సార్ చెప్పారు మా పిల్లలు కుర్కురే ఓ తెగ తింటారు మేడం అని. అవునా, ఎక్కువ తింటారా? కుర్కురే ఏం చేస్తుందో చెప్తాను. ఫస్ట్ ఆ కుర్కురే మీరు నోట్లో పెట్టుకున్న వెంటనే మీకు ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది కదా, అది ఎక్కడ స్టిమ్యులేట్ చేస్తుంది అంటే బ్రెయిన్లో ఒక రివార్డ్ సెంటర్ అని ఉంటుంది మనకి. అంటే అది ఎలా అంటే మనకు ఒక రకమైన హ్యాపీనెస్ ఇస్తుంది. అబ్బాయి ఇది సూపర్గా ఉంది, భలే టేస్టీగా ఉంది, మనం మళ్ళీ మళ్ళీ తిందాం అనే ఒక ఇది ఇస్తుంది అనమాట. మీరు వెనక కంపోజిషన్లో చూస్తే చాలా ఇంగ్రీడియంట్స్ రాసి ఉంటారు మీకు అక్కడ వెనక. అవన్నీ కూడా చాలా అడిక్టివ్, అంటే మన బ్రెయిన్కి రివార్డ్ సెంటర్ని యాక్టివేట్ చేస్తాయి. మళ్ళీ మళ్ళీ తినాలి, మళ్ళీ మళ్ళీ తినాలి అనే ఒక ఇంటెన్షన్ని క్రియేట్ చేస్తాయి అనమాట. సో అలాగే ఈ ఆల్కహాల్ కానీ నికోటిన్ కానీ ఒక మనిషి కన్జ్యూమ్ చేసిన వెంటనే వాళ్ళ రివార్డ్ సెంటర్ యాక్టివేట్ అవుతుంది. అంటే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ వస్తుంది. అంటే వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండేటివన్నీ, అంటే వాళ్ళ చుట్టుపక్కల జరుగుతున్నవన్నీ మర్చిపోతారు. They feel some ఒక రకమైన హ్యాపీనెస్ అనేది వస్తుంది. దానికోసమని వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు, అంతేనా? సో ఇది ఫుడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఫస్ట్. మనకి ఇది వచ్చేసి మైల్డ్, ఎవ్రీ ఎవ్రీ వన్కి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది అమ్మాయిలకి పానీపూరి ఇష్టం ఉంటుంది. ఎందుకు అంటే అది మన రివార్డ్ సెంటర్ని యాక్టివేట్ చేస్తుంది, మనకి తినాలని అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. ఇది వచ్చేసి మైల్డ్, దీనికి మనం అడిక్ట్ అవ్వమన్నమాట. అడిక్షన్ అంటే ఏంటి? ఇంక ఇది తీసుకోకపోతే నేను ఉండలేను, నాకు ఇంకా అసలు ఏదో అయిపోతుంది, నాకంతా ఇంకా తల తిరిగినట్టుంది అనేది అడిక్షన్ అనమాట. మనకేంటంటే ఈ రివార్డ్ సెంటర్ అందరికీ ఉంటుంది, అందరికీ యాక్టివేట్ అవుతుంది. ఒక పర్టికులర్ ఫుడ్ ఐటమ్ తిన్నప్పుడు, పర్టికులర్ ప్లేస్ని విజిట్ చేసినప్పుడు, ఏదైనా పాట వింటున్నప్పుడు మన రివార్డ్ సెంటర్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఈ ఆల్కహాల్ అనేది వీళ్ళు ఈ అబ్బాయిలు కానీ, ఇప్పుడు అమ్మాయిలు కూడా తీసుకుంటున్నారు చాలా వరకు. నెక్స్ట్ మీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో అమ్మాయిలు కూడా తీసుకుంటున్నారు. ఈ ఆల్కహాల్ ఎంత తీసుకుంటున్నారు, ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి అడిక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మన బ్లడ్ కాన్సన్ట్రేషన్లో zero point zero eight percent alcohol ఉన్నంత వరకు మనకు అడిక్షన్ రాదు. అంతకు మించి ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఇంకా అది లేకపోతే వాళ్ళకి రెస్ట్లెస్నెస్, అంటే ఏం చేస్తున్నారో అర్థం కాదు, స్టడీ మీద ఫోకస్ ఉండదు, సరిగ్గా చదవలేరు, అండ్ ఎవరితోని ఇంటరాక్టివ్గా మాట్లాడలేరు, ఒక్కళ్ళే లోన్లీగా ఉండాలనిపిస్తుంది. ఇది ఎందుకు అంటే అడిక్షన్ అనమాట. అంటే ఆ రివార్డ్ సెంటర్ ఇంకా చిన్న చిన్న వాటికి ఎక్సైట్ అవడం ఆగిపోతుంది. అంటే ఇంకా ఆల్కహాల్ తీసుకుంటే తప్ప వాళ్ళు ఎక్సైట్ అవ్వలేరు, అంటే వాళ్ళకి ఆ హ్యాపీనెస్ రాదు. చిన్న చిన్న ఇప్పుడు మీరు ఈ పానీపూరి, కుర్కురేకి ఎలా ఎక్సైట్ అవుతున్నారు అలా వాళ్ళు అవ్వరు. Because reward center ఎక్కడికి వెళ్ళిపోయింది, హైయెస్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది.
Rupees one hundred received on PhonePe.
సో అవి తీసుకుంటే కానీ వాళ్ళకి ఆ హ్యాపీనెస్ అనేది రాదు. సో అక్కడ అడిక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇంకా ఆల్కహాల్ తాగకుండా వాళ్ళు ఉండలేరు. సేమ్ లైక్ that nicotine కూడా. ఒక సిగరెట్ తాగితే మీకు అనేది ఆ లంగ్స్లోకి ఆ సిగరెట్ అనేది వెళ్ళిన వెంటనే nicotine it stimulates your brain center. So అందుకే వాళ్ళు ఇంకా సిగరెట్ల మీద సిగరెట్లు తాగుతూనే ఉంటారనమాట. సో ఇది మీకెందుకు ఉపయోగపడుతుంది అంటే మీ ఇంట్లో చాలా వరకు మీరు చూసింటారు, ఎవరో ఒకళ్ళు పేరెంట్స్ ఈ ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయింది, నాన్న తాగద్దు నాన్న, అన్న తాగద్దు అన్నా కూడా తాగుతూ ఉంటారు. వాళ్ళకి మీరు ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే ఫస్ట్ పాయింట్ దానివల్ల వచ్చే హెల్త్ రిస్క్ ఏంటి.
మన కాలేజీకి వచ్చి ఎన్నో అమూల్యమైన సలహాలు ఇచ్చినటువంటి మన డాక్టర్ శరణ్య మేడం గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ను
రాజుకు నమస్కారాలు. ప్రత్యేకంగా మా స్టాఫ్ కూడా అభినందనలు. మీకు అవకాశం. మనం ఆల్రెడీ దాంట్లో బ్యానర్ ఉంది. ఏ బ్యానర్ అది? మెయిన్ టైటిల్ మనం మీటింగ్ కారణం ఏంటి పెట్టేది? డ్రగ్స్ను మనం ఎలా అడ్డుకోవాలి? ఏంటంటే మత్తు మత్తు కారణం మత్తు ఎలా వస్తుంది తెలుసా? ఎవరికైనా యాక్సిడెంట్లో ఏదో ఒక పార్ట్ ఆర్గాన్ విరిగిపోతే ఆ పెయిన్ ఎక్కువ ఉంటుంది, ఆటోమేటిక్గా చాలా నొప్పి ఉంటుంది. యాక్చువల్గా ఏం చేస్తారు, మామూలుగా మన కింద పడితే మామూలు టాబ్లెట్ వేసుకుంటాం, అంటే అది వన్ అవర్ టూ అవర్స్ మనకు క్యూర్ అయిపోతుంది, ఆటోమేటిక్గా నొప్పి తగ్గుతుంది. అది ఆ పెయిన్ కిల్లర్ టాబ్లెట్ యొక్క పని. అదేవిధంగా ఎవరికైనా ఇంజూరీ ఎక్కువ అయితే కనుక వాళ్ళకి ఎక్కువ డోస్ ఇవ్వాలి, అంటే వాళ్ళు తట్టుకోలేరు పెయిన్. చేస్తారు, ఎక్కువ టాబ్లెట్ ఇస్తారు. వాటిలో ఏముంటుందంటే కనుక ఎక్కువసేపు మనం తిరగ అంటే ఆ యొక్క నొప్పిని తగ్గించేటువంటి మందు దాంట్లో ఉంది.
అంటే వన్ అవర్ టూ అవర్స్ కాకుండా ఆ మందు యొక్క మిల్లీగ్రామ్స్ గ్రామ్స్ యొక్క పర్సెంటేజ్ బట్టి తయారు చేస్తారు. దాని పని ఏంటంటే కనుక మీకు ఎక్కువసేపు ఎక్కువ టైం నొప్పి తెలియకుండా ఉండాలంటే ఆ టాబ్లెట్ వేస్తారు. మనకు దాంట్లో డ్రగ్ ఖచ్చితంగా ఉంటుంది. అయితే మనం తీసుకునే బయట డ్రగ్ కంటే దాంట్లో పర్సెంట్ తక్కువ ఉంటుంది. కానీ నా సార్ చెప్పాడు, మనకు బాగా తక్కువ, కానీ మన ఏరియాలో ముఖ్యంగా ఆ వైజాగ్ ఏరియా, మన ఏరియా మాత్రం ఎక్కువ ఉంటుంది. అక్కడ పండిస్తున్నారు కాబట్టి గంజాయి కూడా. యాక్చువల్గా గంజాయి ఏమవుతుందంటే కనుక ఆ కెమికల్ దాంట్లో ఓపియం అనేటువంటి కాంపోజిషన్ ఉంటుంది. ఆ ఓపియం అనేటువంటి కెమికల్
అలంకరించిన సంస్కృత కళాకారులు ఈ కార్యక్రమంలో అనుభవం డాక్టర్ శివని గారు, అలాగే ఎక్సైజ్ చెన్నారెడ్డి సార్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గణేష్ సార్ గారు, అలాగే అందరికీ శుభ శుభాకాంక్షలు. ముందుగా కొన్ని ఉన్నాయి పోస్టర్ రిలీజ్ చేద్దాం. అక్కడ ఉన్న మేడమ్స్, కొంతమంది స్టూడెంట్స్ కూడా, మీరు కొంతమంది పోస్టర్స్ అసలు పోస్టర్ ఏముంది, ఎందుకు రిలీజ్ చేశారన్న విషయం మీకు తెలుసు. ఒక చెప్పండి.
మేడం ప్లీజ్ సార్ రావాలి మీరు.
Madam eagle club.
Eagle club.
Madam.
Drugs చేయకుండా ఏదైనా ఉండాలంటారు కానీ స్టూడెంట్స్ అంటే స్కూల్ కానీ కాలేజీ ఎందుకు వస్తారనేది మీరు ప్రచార రథాలు అన్ని ఊళ్ళ నుంచి ఉంటారు, అన్ని వీధుల నుంచి ఉంటారు. కాబట్టి అయిపోతుంది ఒక విషయం. పులివెందులో ఉన్న అన్నింటిలోనూ అవేర్నెస్ క్యాంపులు పెట్టిన దాదాపు కడప జిల్లా అంతా స్ప్రెడ్ చేసినట్టు. కాబట్టి స్టూడెంట్స్ ఫస్ట్ అవకాశం పెడతారు. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా రోజు మరి విద్యార్థులకి ఎంతగా గారికి అలాగే దీనివల్ల వచ్చే అనర్థాలు ఉపయోగాలు ఎలా దెబ్బతింటాయి, ఎన్నో అనర్థాలు వస్తాయి. ఎంతో క్లుప్తంగా మేడం గారు సరైన వివరించారు. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ శ్రీనివాస్ సార్ గారికి అలాగే ఆయన బృందానికి, ఇంతసేపు ఎంతో ఓపికగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నెక్స్ట్ నాగేంద్ర మేడం నేను చెప్తాను. కాబట్టి మేడం వాళ్ళు సార్ అంతా చెప్పినట్టు మీరు మీ ఇంట్లో వాళ్ళకి కాకుండా మీ ఊళ్ళో కానీ మీ గ్రామంలో కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ మొత్తం అందరికీ కూడా డ్రగ్స్ అంటే ఏంటి, దీనివల్ల వచ్చేటువంటి అనర్థాలు ఏంటి, ఎంత మోతాదులో ఉంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయని మరి మీరందరూ కూడా అంటున్నారని ఆశిస్తున్నాను. కూడా కార్యక్రమం వల్ల ఒకరి కాలంలో చేసిన కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మర్చిపోయే విషయమే కాదు, ఇది. బ్రతికున్నంత కాలం దీనిపైన తెలుసుకున్నది తెలుసుకున్నది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు సార్ చెప్పినట్టు చిన్న విషయాలు చర్చించుకోవాలి. ఎప్పుడు ఏ విషయం కూడా ఒక విషయం గురించి చర్చించుకుంటూ జరుగుతుందంటే దాన్ని ఎక్కడ మర్చిపోయడానికి అవకాశం ఉండదు. కాబట్టి చర్చించుకుంటూ ఉండడం వల్ల దాని అవగాహన వస్తుంది. దాని ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
భావాలు అనేది చెప్పారు సార్ వాళ్ళు, మేడం గారు. అది స్వీకరించడం మత్తు పదార్థం వల్ల మనస్సు ఉత్సాహంగా దుర్బలత్వం అనేది వస్తుంది శరీరంలోనూ, మరియు మనసు షార్ప్గా ఉండదు. మైండ్ చాలా తెలివి గలవాడైనప్పటికీ కూడా ఆ పదార్థాన్ని చేయడం వల్ల మనసు దుర్బలుతుంది. దాని శరీరం కూడా దుర్బలమైనప్పుడు చేయవలసిన పని చేయలేము, కర్తవ్యం జరగదు. చాలా అనర్థనం ప్రపంచంలో. నా ఉద్దేశం ఏమంటే ఎక్కువగా ఏదో ఒక వస్తువు పెట్టేసాక అది తినద్దు అనే దానికంటే ఆ వస్తువు లేకుండా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు సీఏ ఉన్నారు, వాళ్ళ డిపార్ట్మెంట్ ఏం చేయొచ్చు అంటే ఎక్కడెక్కడ మత్తు పదార్థాలు చాలా రైస్ చేసి ఎక్కడ లేకుండా చేస్తే ఎవరు తీసుకుంటారు చెప్పండి. అలాగే బ్రాందీ షాపులు ప్రతి వీధిలో ఉంటే తాగకుండా ఎలా ఉంటారు? ఇంద్రియ ఎవరికి చెప్పండి. ఇంద్రియ నిగ్రహం అందరికీ కూడా తపస్సంపన్నులకు ఉంటుంది, ధ్యానంలో బాగా నిమగ్నమై ఉంటుంది, చేయకూడదు. కాబట్టి సామాన్య ప్రజలకు అలా ఉండదు. కాబట్టి సామాన్య ప్రజలంతా కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి. కాబట్టి గొప్ప గొప్ప కోటీశ్వరులు వాళ్ళంతా హాయిగా తాగుతున్నారు, కొంతవరకు తాగుతున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు, ఉంటున్నారు. సామాన్య ప్రజ కుటుంబాలన్నీ వీధిన పడుతున్నాయి. చాలా అటువంటి సందర్భంలో చెప్తున్నాం. మనం ఏం చేస్తామంటే డిపార్ట్మెంట్ చేస్తుందంటే ఎక్కడైనా అపరాలు జరుగుతుంటే లంచం తీయము, వాటిని పంపించేస్తున్నారు. అంటే సార్ అన్యత భావించొద్దు. అలా లంచగొండితనమే ఏదైనా ఫుడ్కి సంబంధించి కావచ్చు, ఈ కూరగాయలు కావచ్చు, ఏ ఎవరు కూడా వెళ్తున్నారు అక్కడ లంచం తీసుకొని జేబులో పెట్టుకుంటున్నారు ఎక్కువ మంది, అందరూ కాదు, నిజాయితీ చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు చేసుకుంటున్నారు, ఆ ఫుడ్ తినేస్తున్నారు, పదార్థం అయిపోయి ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మూలాల్ని ఛేదించాలంటున్నారు. ఏవైతే ఉన్నావో వాటిని అంతటి కనపడకుండా చేస్తే ఎవరు స్వీకరించరు. కాబట్టి తదనుగుణంగా ప్రయత్నం ఉంటే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంతవరకు కూడా మీ అందరికీ కూడా మెసేజ్, భావి భారత పౌరులుగా మన మనస్సు దృఢంగా ఉండాలి, శరీరం అంతకంటే దృఢంగా ఉండాలి. కాబట్టి మనం చేయవలసినటువంటి పని సక్రమంగా మనం చేయగలుగుతాం. కాబట్టి ఆ రెండింటిని మొట్టమొదటి భాగవతంలో చెప్పు అలసులు ఇంకా వస్తే మత్తు పదార్థాలు స్వీకరిస్తే ఎందుకు పనికిరాదు. అంటే ఆ దోవలో నడవ మంచి భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు మీ అందరికీ ఉండాలని ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పగా ఎవరెవరు అవి స్వీకరిస్తే, లేదంటే ఎక్కడైనా పంట పండడం అనేది చూస్తే గంజాయి మొదలైనటువంటివి ఎక్కువ మంది ఉంటారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏం లేకుండా ఏదో వేసుకుంటారు, నోట్లో వేసుకుంటారు, నమ్ముతూ ఏమైంది అంటే పేర్లు అలా తింటూ మైండ్ ఏం చేస్తారు. అంటే అలా చిన్న ఏమి చేయాలి కర్తవ్యాన్ని గుర్తున్నాం. ఇంతవరకు ఈ కార్యక్రమం వారికి పనప్పటికీ కూడా కోసం వెచ్చించారు. అంటే చాలా మందిలో చైతన్యం తేవచ్చు. కనుక మొట్టమొదటి సిఐ సార్ గారికి మన కళాశాల.